శ్రీ గురుభ్యో నమః. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం చల్లపాలెం బీసీ కాలనీ గ్రామంలో అచల పరిపూర్ణ రాజయోగ ఆశ్రమంలో ఈ నెల అనగా 2025 జూలై 11వ తేదీ, 12వ తేదీ, 13వ తేదీ 3 రోజులు శ్రీకాళహస్తి అచల మహాసభలు మన తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం చల్లపాలెం గ్రామంలో 3 రోజులు శ్రీకాళహస్తి అచల మహాసభలు కార్యక్రమం జరపడం జరిగింది. ఈ యొక్క 3 రోజుల కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క శ్రీకాళహస్తి అచల మహాసభలు 3 రోజులు విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి కేవలము నా యొక్క సంకల్పమే కాకుండా నా యొక్క సంకల్పానికి తోడుగా మన సాంప్రదాయకులు అయినటువంటి పెద్దలు, ఈ యొక్క 3 రోజులకి సంబంధించిన కార్యక్రమానికి సంబంధించినటువంటి అధ్యక్షులు, ఇక ఈ యొక్క 3 రోజుల కార్యక్రమానికి దాతలు, అదేవిధంగా ఆశ్రమ శిష్య బృందం, వీరందరూ కూడా ఒక కరసేవకులుగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి క్షణం కూడా ఎవరికి సంబంధించిన కార్యక్రమాలు వాళ్ళు ఎటువంటి లోటు రాకుండా ప్రతి క్షణం కూడా వారి వారి కార్యక్రమాలు వారు సవ్యంగా జరుపుకుంటూ రావడం వల్ల ఈ యొక్క కార్యక్రమం విజయవంతమైంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి మన ఆశ్రమ సభ్యులైనటువంటి ఇక్కడ మనకి కనిపిస్తున్నారు. ఇక్కడ దీంట్లో మన సాంప్రదాయ పెద్దలు ఉన్నారు. అదేవిధంగా నాతో పాటు ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ యొక్క 3 రోజుల కార్యక్రమానికి అన్నదాతలు, అదేవిధంగా అల్పాహార దాతలు, ఇంకా గురువులకి సన్మానించేటువంటి వస్త్రాల కాడి నుంచి ఇక మనతో పాటు ఈ యొక్క కార్యక్రమంలో వారి వారికి తోచిన విధంగా సహాయం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. కనుక మన ఆశ్రమ భక్త బృందంతో పాటు అనుసంధాన ఆశ్రమాలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న వారు అందరూ కూడా మన అనుసంధాన ఆశ్రమాలు దాతలు ఉన్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమము ఇంత విజయవంతంగా పూర్తయిందంటే కేవలము ఒకరి సంకల్పం కాదు, ఆ సంకల్పం వెనక మేమంతా ఉన్నామని చెప్పి వీళ్ళందరూ కూడా నాతో పాటు ఈ యొక్క కార్యక్రమానికి పాలు పంచుకున్నారు. కనుక ఈ యొక్క కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని నాతో పాటు వీరందరూ కూడా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కాబట్టి వీరందరికీ కూడా నేను కృతజ్ఞతా భావంతో నేను అందరికీ కూడా ఒక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ వీరందరినీ కూడా నేను ఒక్కసారి వారికి ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా మన అచల పరిపూర్ణ రాజయోగ ఆశ్రమం ఇక ఈ యొక్క గురుసేవలో ప్రతినిత్యము కూడా నాతో పాటు ఇదే విధంగా అందరూ కలిసి ప్రయాణించాలని, ఇదే విధంగా ఈ యొక్క గురుసేవని కొనసాగించాలని కోరుకుంటున్నాను. మరొకసారి కూడా ఈ యొక్క కార్యక్రమానికి నాతో అన్ని విషయాల్లో దగ్గరుండి అన్ని విషయాల్ని నాతో పాటు పాలు పంచుకొని ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేసినందుకు మరొకసారి కూడా అందరికీ కూడా నేను అభివందనాలు తెలియజేసుకుంటున్నాను. జై సద్గురు మహారాజ్కి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.